Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేసుకోవటం కూడా చాలా సింపుల్. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ వాటర్ రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడే ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ అండి, సుజీ రవ్వ అంటాం కదా, దాన్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కూడా బాగా కలిసేటట్టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ దీన్ని అయితే ఇలా ముద్దలా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఎప్పుడైతే కళాయికి అతుక్కోకుండా విడిగా వచ్చేస్తుందో ఆ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక పావు కప్పు వరకు అటుకులు తీసుకోండి. అలాగే ఈ అటుకుల్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకొని ఈ వాటర్ని అయితే కనుక వంపేసుకోండి. ఇలా వాటర్ వంపేసేసిన తర్వాత ఈ అటుకుల పైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే బాగా స్మూత్గా నాని ఉంటాయి. ఇలా నాని ఉన్న అటుకులను అయితే చేత్తోనే స్మాష్ చేసేయండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా మీడియం సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా తరిమేసుకుని వేసుకున్నానండి. అలాగే ఒక 2 బంగాళదుంపలను అయితే కనుక ముందుగానే ఉడకపెట్టుకొని పైన ఉన్న తొక్కను తీసేసి ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక టేస్ట్కి తగ్గ కారం అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నాను. ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా లేదా చాట్ మసాలా, సన్నగా తరుముకున్న ఒక 2 స్పూన్ల వరకు అయితే పచ్చిమిర్చి, సన్నగా తురుముకున్న కొత్తిమీర, అలాగే ఇందులో అయితే ఒక పావు స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే వాటిని స్కిప్ చేసేయండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకొని ఇవన్నింటిని బాగా కలిసే విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపే మనకి రవ్వ అయితే బాగా చల్లగా అయి ఉంటుందండి. మరొక్కసారి బాగా కలుపుకొని దీన్ని అయితే కనుక ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్నాక ఒక బాల్ని తీసుకొని కాస్త చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. లేదు అనుకుంటే చేతితో కూడా మొత్తం ఇలా ఎడ్జెస్ అనేది సరిగ్గా పెట్టుకొని దీన్ని అయితే కనుక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఒకదాన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి. ఇలా మొత్తం చేసుకున్నాక దీనిపైన అయితే కనుక మనం ముందుగానే బంగాళదుంప మిశ్రమాన్ని అయితే కనుక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. అలా రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అయితే కనుక ఈవెన్గా అంతా ఈ చపాతీ పైన అయితే కనుక ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఫస్ట్గా అయితే ఒకటి రోల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అలా రోల్ చేసి పక్కన పెట్టుకున్న చపాతీని పైనుంచి వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి గట్టిగా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసి దీన్ని అయితే ఎడ్జెస్కి ఒకవేళ నాకైతే ఇక్కడ సరిగ్గా రాలేదు కదా, ఇంకా ఈవెన్గా రావాలి అంటే ఏదైనా ఒక బాక్స్ అయితే షార్ప్గా ఉండేది తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసి ఈ ఎడ్జెస్ అన్నీ తీసేస్తే మనకి నీట్గా కనిపిస్తుంది. ఇలాగా రెడీ అయిన తర్వాత ఒక చాక్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని నేనైతే ఇక్కడ 4 పీసెస్ కింద తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు చేసే చపాతీ పెద్దదైతే కనుక 6 పీసెస్ కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక పక్కన ప్లేట్లో అయితే అన్ని పీసెస్ని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా బాక్స్ ద్వారా చేసాం కాబట్టి చాలా ఎడ్జెస్ అనేది నీట్గా వచ్చాయి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోని ఒక 2-3 స్పూన్ల వరకు మైదా పిండి తీసుకోండి. నేను ఇక్కడ మైదా పిండి వాడుతున్నాను, గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోండి. ఇందులోనే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగుని, అలాగే ఒక పావు స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఈ మిశ్రమానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం అంతా లమ్స్ ఏమీ లేకుండా ఈ బ్యాటర్ని అయితే కనుక ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేయండి. అలాగే ఈలోపే మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని కూడా తెచ్చి 1 పీస్ని అయితే కనుక ఈ మిశ్రమంలో ఇలా మొత్తం డిప్ చేసేసి దీన్ని ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడయ్యి ఉన్నది కాబట్టి ఈ ఆయిల్లో 1 by 1 మీకు ఎన్నైతే కళాయిలో సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. నేను ఫస్ట్ 4 చేసుకున్నాను కదండి, ఈ నాలుగింటిని నాకు ఈ కళాయిలో కరెక్ట్గా సరిపోతున్నాయి. వేసేసుకొని వన్ సైడ్ కాస్త కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అన్ని వైపులా మంచిగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, మంచి రెసిపీస్ ఉన్నాయి.
స్నాక్స్ చాలా వెజ్ అండ్ నాన్
మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా ఫైనల్గా ఈ కలర్ వచ్చినప్పుడు అయితే కనుక తీసుకుంటే బయటికి వచ్చినాక మరి కాస్త కలర్ అనేది వస్తుందండి. దీన్ని టమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టైం కుదిరితే కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై.